నమస్తే అవధాని. అందిపుచ్చుకోవాలే కానీ అవకాశాలు బోలెడు, నేర్చుకోవాలే కానీ ప్రతిరోజు కొత్త పాఠాలు నేర్చుకోవచ్చు. ఇది జీవితానుభవంతో వచ్చేది. ఎందుకంటే ఇవాళ ఒక పెద్ద మనిషిని కలిశాను. ఇక్కడి నుంచి వనస్థలిపురం క్యాబ్ డ్రైవింగ్, క్యాబ్లో కూర్చున్నా. ఆయన పేరు మొహమ్మద్ నజీర్ అస్లాం. 60 ఏళ్ళు ఉంటాయి పెద్ద మనిషి. ఒక 3 ఏళ్ల క్రితం, 4 ఏళ్ల క్రితం ఓ కారు కొనుక్కుని, సెకండ్ హ్యాండ్ కారు 3 లక్షల్లో, is driving it. ఆయన పొద్దుట 6 గంటలకు డ్రైవింగ్ మొదలెడతాడట అసలు. మధ్యాహ్నం 12 గంటల వరకు ఎన్ని బేరాలు వస్తే అన్ని బేరాలు తిరుగుతాడు. ఉండేది మౌలాలి, అక్కడే ఇల్లు కట్టుకున్నాడు, అక్కడే ఉంటాడు. మధ్యాహ్నం నుంచి మధ్యాహ్నం 12, 1 గంట ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత కారు హైర్కి ఇస్తాడు. కారు డ్రైవ్ చేసిన వాళ్ళు ఎన్ని కిలోమీటర్లు తిరిగితే అన్ని కిలోమీటర్లకి ఇంత అని కమిషన్ ఇవ్వాలి. ఆ percentage depending upon 20%, 10%, I don't know exactly, but he said it is around 20% on an average. ఆయన చెప్పిన దాని ప్రకారం he earns around 1000 rupees per day. అంటే నెలకి 25 నుంచి 30 వేలు సంపాదిస్తాడు ఆయన. He works in the half of morning session only, not beyond that. సరే, ఏమిటి ఇది అని మాట కలిపాను. మాట కలిపితే చెప్పాడు, he worked in Dubai for 10 years. ఎవరో కుటుంబం దగ్గర ఆ కుటుంబ వెహికల్కి డ్రైవర్గా పనిచేసేవాడు దుబాయ్లో. తర్వాత వచ్చేసాడు, పిల్లలు సెటిల్ అయ్యారు.
टाइम पास के लिए चला रहा हूँ। बच्चे नको बोल रहे हैं गाड़ी।
ఓకే.
मेरा बेटा एक अमेरिका में, एक लंदन में है और एक बड़ा लड़का इधर ही है, आर्किटेक्ट है।
ఓకే. ओके. आर्किटेक्ट है।
हाँ।
अच्छा, आप कितने साल दुबई में काम किया?
मैं 10 साल काम करा।
10 साल काम किया।
हाँ।
आपको गाड़ी चलने के लिए ज़रूरत तो नहीं है?
ज़रूरत नहीं है, टाइम पास हेल्थ के लिए।
हेल्थ के लिए।
हाँ।
अकेले घर में नहीं बैठने से।
बोर हो जाते, बोर हो जाते है, गाड़ी चला रहा हूँ।
Okay, thank you. आपका नाम है?
मोहम्मद निज़ाम असलम।
मोहम्मद निज़ाम असलम।
हाँ, ओके।
सिटी में ये अलवाल, अलवाल नहीं, मौलाली में करते।
मौलाली, मौलाली। घर मौलाली में है।
ओके, ओन घर है ना?
ओन घर है।
Okay, right, thank you. ఆయన ముగ్గురు పిల్లల గురించి చెప్పాడు. నేను ఆయనకి మొత్తం ఎంతమంది పిల్లలు ఏమిటి అనే వరకు చర్చ వెళ్ళలేదు, కానీ ముగ్గురు పిల్లల గురించి చెప్పాడు. ఒక అబ్బాయి యూఎస్లో ఉంటాడు, యాపిల్ కంపెనీలో పనిచేస్తాడట. ఇంకొక అతను లండన్లో ఉంటాడు, అతను దేంట్లో పనిచేస్తాడో నాకు తెలీదు, ఆ చర్చ రాలేదు. మూడో అతను హైదరాబాద్ గచ్చిబౌలిలో ఉంటాడు, ఆర్కిటెక్ట్గా పనిచేస్తాడు. అంటే ముగ్గురు పిల్లల్ని చాలా బాగా చదివించాడు.
కొద్ది కాలం క్రితం, కొద్ది సంవత్సరాల క్రితం ఒక 4 నెలల పాటు వాళ్ళ అబ్బాయి దగ్గరికి యుఎస్ వెళ్ళొచ్చాడు. సరే, మళ్ళీ చర్చ వచ్చింది. అడిగాను, మీరు ఎందుకు వెళ్ళటం లేదు అంటే అన్నాడు, అక్కడికి వెళ్ళి నాకు ఎంత వస్తుంది, ముగ్గురు పిల్లలు చాలా అద్భుతంగా సెటిల్ అయ్యి ఒక ఇల్లు ఉండి, తాను డ్రైవింగ్ చేయకపోయినా, I mean తాను పని చేయకపోయినా, డ్రైవింగ్ చేయడం అంటే ఇబ్బంది లేని పరిస్థితుల్లో ఉండి కూడా ఆయన రోజు డ్రైవింగ్ చేస్తాడు. అడిగాను ఏమిటి అని. ఆయన చెప్పిన మాట మొహం పగిలేటట్టు. ఇంట్లో కూర్చొని ఏం చేస్తారండి అని అడిగాడు లిటరల్గా. అతను అన్నది ఏమిటంటే, ఓకే ఇంట్లో కూర్చుంటారు, ఏం చేస్తారు, తింటారు, పడుకుంటారు, లేదా టీవీలు చూస్తారు, అంతేనా, అంతకుమించి ఇంకేమైనా చేస్తారా? మరి ముగ్గురు అబ్బాయిలు బాగా సెటిల్ అయ్యారు కదా, అవసరం లేదు కదా అండి. అవసరం లేనిది వాళ్ళకి. నేను ఇలా బయట తిరిగితేనే నాకు ఆరోగ్యం, నా కాలక్షేపం, నా ఆరోగ్యం బాగుంటుంది, నా కాలక్షేపం బాగుంటుంది, ఇంట్లో ఉంటే ఏముంటుంది అని చెప్పి చాలా ఇంప్రెసివ్గా మాట్లాడాడు. అడిగాను, మరి అక్కర్లేనిది ఎందుకు చేస్తున్నారు అని. ఇదే మాట చెప్పాడు ఆయన. నాకు అవసరం లేదు, చేయకపోయినా నడుస్తుంది, కానీ ఎందుకు చేస్తున్నాను అంటే ఏదో ఒక యావగేషన్ లేకపోతే, మూమెంటం లేకపోతే, యాక్టివిటీ లేకపోతే మనుషులు అలా ఉండలేము, అనారోగ్యాలు కూడా వస్తాయి, అందుకని పనిచేస్తున్నానండి అన్నాడు. చాలా బాగా అనిపించింది. అంటే అతని వయస్సు, అతని వ్యవహారం, అతని వ్యవహార శైలి ఎంత బాగా మాట్లాడాడు, చాలా బాగా అనిపించి మిత్రులతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేశాను. And right, he's right. ఖాళీగా ఉండి ఏం చేస్తారు, ఏదో ఒకటి చేయండి, బీ యాక్టివ్. ఆయన చెప్పిన ఫైనల్ ఇది ఏమిటంటే, మీరు యాక్టివ్గా ఉన్నంతకాలమే మీరు బాగుంటారు. Once you become inactive, once you lost your momentum, you lost everything. Don't lose your momentum. It gives you the breath, allows you to breathe, allows you to live actively and happily. AVADHANAM.